Montha తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ జారీ చేశారు. వాయుగుండం క్రమంగా తుఫానుగా బలపడుతుందన్న నేపథ్యంలో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఇక ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఈ క్రమంలో పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. తుఫాన్ ప్రభావం ఉన్నా కూడా Prakasam జిల్లాలో మాత్రం పాఠశాలలకు సెలవులు ప్రకటించలేదని తెలుస్తుంది. పాఠశాలలకు సెలవులు ప్రకటించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా Prakasam జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి, అంటే తుఫాన్ ప్రభావం Prakasam జిల్లాలో ఉందా?
Good morning Shravani. ప్రస్తుతం Prakasam జిల్లాలో తుఫాను ప్రభావం నేటికి మాత్రం ఎటువంటి ప్రభావం లేదని చెప్పవచ్చు ఈ జిల్లా వ్యాప్తంగా. అయితే గతం కంటే భిన్నంగా, అంటే గత 4 రోజుల క్రితము తీవ్ర వర్షాభావ పరిస్థితులను, తీవ్ర వర్షాలను చవి చూశారు జిల్లా ప్రజలు. అయితే ఈ దశలో గత 4 రోజుల కంటే భిన్నంగా ఈ రోజు జిల్లాలోని సింగరాయకొండ, కనిగిరి ప్రాంతాలలో సూర్యుడు దర్శనమివ్వడం జరిగింది. అంటే Montha తుఫాను ఇక పూర్తి స్థాయిలో అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండం తీరం దాటేటటువంటి సమయం తర్వాతనే, తీరం దాటిన సమయం తర్వాతనే భారీ తుఫాను, వర్షాల జోరు సాగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ రోజు పరిస్థితి చూస్తే కనిగిరి, సింగరాయకొండ ప్రాంతాలలో సుమారు 10 రోజుల తర్వాత సూర్యుడు కనిపించడం జరిగింది. ఈ నేపథ్యంలో Montha తుఫాను ఎఫెక్ట్ అంటే నిన్న Montha తుఫాను ఎఫెక్ట్ అంటే Montha తుఫాను ఎఫెక్ట్ ముందుగానే Prakasam జిల్లా కనిపించినా ఈ రోజు కాస్త విరామం ఉందని చెప్పవచ్చు. జిల్లా వ్యాప్తంగా కాస్త సూర్యుడు కనిపిస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అయితే మరొక విషయం ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో పాఠశాలలకు సెలవులు ఇవ్వడం జరిగినటువంటి మాట మాత్రం వాస్తవమే. అదేవిధంగా Prakasam జిల్లాకు పొరుగు జిల్లా అయినటువంటి బాపట్ల జిల్లాకు సైతము విద్యా సంస్థలకు సెలవులు మంజూరు చేశారు. అయితే Prakasam జిల్లాకు సెలవులు మంజూరు చేయకపోవడానికి గల కారణాలను విద్యాశాఖ అధికారులను వైకే టీం సంప్రదిస్తే వారు తెలిపినటువంటి కారణాలు, ఈ నెల 28వ తేదీన కాకినాడ వద్ద తుఫాన్ తీరం దాటుతున్నటువంటి పరిస్థితితో కాకినాడ నుండి ఈ బాపట్ల వరకు, అంటే బాపట్ల వరకు దాని పర్యవసానం అంటే బాపట్ల వరకు తీవ్ర గాలులతో పాటు భారీ వర్షాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. అయితే Prakasam జిల్లాకు మాత్రము తీవ్ర గాలులు లేకుండా కేవలం వర్షాల జోరు మాత్రమే సాగే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని కూడా తాము ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులతో సమీక్షిస్తున్నాము. నేటి సాయంత్రం అంటే నేటి సాయంత్రము వచ్చేటటువంటి నివేదికను బట్టి తాము సెలవులు మంజూరు చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే విద్యాశాఖ సిబ్బంది తెలపడం జరిగింది. అయితే మరోవైపు Prakasam జిల్లా కలెక్టర్ రాజాబాబు మాత్రం ముందస్తు జాగ్రత్త చర్యలు పకడ్బందీగా చేపట్టారని చెప్పవచ్చు.
గతంలో అంటే మొన్నటి వరకు 4 రోజుల పాటు తీవ్ర వర్షాల జోరుతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ అధికార యంత్రాంగం సమిష్టిగా పనిచేసి ఎప్పటికప్పుడు ప్రజలకు సేవలు అందించారని చెప్పవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మరో 10 రోజుల పాటు అంటే ఇప్పుడు మరో 4 రోజుల పాటు తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉంటాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నిన్న Prakasam జిల్లా కలెక్టర్ రాజాబాబు మీడియా సమావేశాన్ని సైతం ఏర్పాటు చేసి ప్రజలను హెచ్చరించడం జరిగింది. అయితే కమాండ్ కంట్రోల్ సెంటర్ అంటే ఒంగోలులోని Prakasam భవన్ అంటే కలెక్టరేట్ లో command control centre 1077 number toll free number 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటుందని. అయితే ఈసారి Montha తుఫాన్ కారణంగా ఒంగోలు ఆర్డీఓ కార్యాలయం, అదేవిధంగా కనిగిరి, అదేవిధంగా మార్కాపురం ఈ యొక్క డివిజన్లలో సైతము ప్రత్యేక కమాండ్ కంట్రోల్ సెంట్రల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా విద్యుత్ శాఖ తరపున అంటే ఎక్కడైనా సరే అంటే రేపటి నుండి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో విద్యుత్ శాఖ సైతం స్పందించి ఇప్పటికే కమాండ్ కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా సరే విద్యుత్ తీగలు తెగిపడినా, అదేవిధంగా విద్యుత్ స్తంభాలు నేల కొరిగినా సరే తమకు సమాచారం అందించాలని ఇప్పటికే విద్యుత్ శాఖ సిబ్బంది సైతము అక్కడక్కడ చాటింపులు సైతం అదే చాటింపులు వేయడం జరిగింది. అదేవిధంగా తమను సంప్రదించాలని కూడా ఇప్పటికే ప్రకటన సైతం విడుదల చేశారు. అయితే వర్షం రాకమునుపే తాము ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ఒకవేళ Montha మేడం
సలాం, లోతట్టు ప్రాంత ప్రజల్ని అధికారులు ఎలా అప్రమత్తం చేశారు?
Prakasam జిల్లాలో లోతట్టు ప్రాంతాల విషయాల్లోకి వెళ్తే కొత్తపట్నం మండలంలో ఎక్కువగా ఉంటున్నాయి ఈ యొక్క గ్రామాలు, లోతట్టు గ్రామాలు. ఈ నేపథ్యంలో మనం నిన్న వైకే టీం కూడా మనం వెళ్ళడం జరిగింది. కొత్తపట్నం తీర ప్రాంతం వెళ్ళి ప్రత్యేకంగా స్పెషల్ కార్యక్రమాన్ని సైతం ప్రసారాన్ని సైతం చేయడం జరిగింది. అయితే ఈ విషయం ఏమిటంటే కొత్తపట్నం మండలంలోని పలు గ్రామాలు లోతట్టు గ్రామాలుగా ఇప్పటికే అధికారులు గుర్తించడం జరిగింది. నిన్న కొత్తపట్నం మండలం తహసీల్దార్ శాంతి సైతం మన వైకే టీవీతో మాట్లాడుతూ క్లుప్తంగా వివరించడం జరిగింది. తాము ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాలైనటువంటి కొత్తపట్నం మండలంలోని కొత్తపట్నము, ఈత ముక్కల, మడనూరు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించామని, అయితే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులను సైతము తాము సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నామని తెలిపారు. అదే ప్రధానంగా తీరం వద్ద అంటే కొత్తపట్నము ప్రధానంగా కొత్తపట్నం గ్రామం పక్కనే తీరం ఉండడంతో కాస్త అక్కడ తుఫాను ప్రభావం సైతం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అధికారులు సైతం ఎక్కువగా అభిప్రాయపడుతున్నారు. అదే విధంగా మత్స్యకారులు కూడా వేటకు వెళ్లకుండా ఇప్పటికే చర్యలు తీసుకున్నారు. లోతట్టు ప్రాంతం అంటే ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా చూస్తే, Prakasam జిల్లా వ్యాప్తంగా చూస్తే ఎక్కువగా లోతట్టు ప్రాంతాలు మార్కాపురం డివిజన్లు సైతం ఉంటున్నాయి. అయితే ఎప్పటికప్పుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు, అంటే పరిస్థితి విషమిస్తే ఎట్టి పరిస్థితుల్లో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని చర్యలు, ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారని చెప్పవచ్చు. శ్రావణి.